నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి, ఈరోజు ముప్పై ఒకటో తారీఖు ఆగస్టు నెల. మనకి ఈ ఆగస్టు నెలలో వచ్చే ఆఖరి మైత్రేయి ముహూర్తం అండి. ఈరోజు మైత్రేయి ముహూర్తము ప్లస్ మనకి అష్టమి తిథి కూడా కలిసి వచ్చిందండి. అందువల్ల చాలామంది కూడా ఈ మైత్రేయి ముహూర్తం రోజున, ఇంతకుముందు కూడా మనం చాలా వరకు వీడియోస్ అందజేసాము. మైత్రేయి ముహూర్తం అంటే ఏంటి, ఆ మైత్రేయి ముహూర్తం రోజున మనం ఏం చేయాలి అనేది కూడా మనం తెలియజేసాము. కానీ ఈరోజు మళ్ళీ కూడా మీ అందరికీ ఒకసారి తెలియచేయడం కోసం వీడియో చేస్తున్నానండి. అంతేకాకుండా ఒక శక్తివంతమైన ఒక switch word అనేది కూడా ఉందండి. ఈ స్విచ్ వర్డ్ని కనుక ఇలా అనుకుంటే నిజంగా మన అప్పులన్నీ కూడా తీరడానికి మనం ఎంతో ప్రయత్నిస్తూ ఉంటాం. అందువల్ల ఈ రోజు కనుక మీరు ఇలా అనుకొని చూస్తే ఖచ్చితంగా మీ అప్పులన్నీ తొందరగా తీరడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఇంకా అసలు మైత్రేయి ముహూర్తం అంటే ఏంటి, ఈ మైత్రేయి ముహూర్తం రోజున మనం ఏం చేయాలి అనేది ఈరోజు వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. సాధారణంగా అండి మైత్రేయి ముహూర్తం అనేది మనకి నెలకి రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ వస్తుందండి ఈ ముహూర్తం. కొన్ని గ్రహాల ప్రభావం వల్ల ఈ మైత్రేయి ముహూర్తం అనేది రావడం జరుగుతుంది. ఆ మైత్రేయి ముహూర్త సమయంలో అండి మనం గనక అప్పులను తీర్చుకోవడానికి ప్రయత్నిస్తే, అంటే మనకి ఏదైనా సరే బంగారం అప్పులో బంగారం మనం తాకట్లో పెట్టాము, ఆ తాకట్లో పెట్టిన బంగారాన్ని విడిపించుకోవడానికి కానీ, లేదంటే అప్పు తీసుకున్నాం ఎవరి దగ్గరైనా సరే ఆ అప్పును మనం విడిపించుకోవాలి అని అనుకున్నా కూడా ఈ మైత్రేయి ముహూర్త సమయంలో కనుక కొన్ని పరిహారాలు ఉన్నాయండి. అవి చేస్తే కనుక మనకి వెంటనే అప్పులు తీరడానికి మంచి అవకాశాలు అనేవి కలిసి వస్తాయి అని చెప్పేది మనం తెలియజేసాం. ఈ రోజండి మధ్యాహ్నం వరకు కూడా మైత్రేయి ముహూర్తం అనేది ఉంది. ఒకవేళ మీరు ఈ మైత్రేయి ముహూర్త సమయంలో కనుక ఇలా అప్పులు తీర్చడానికి అక్క నేను ప్రయత్నించలేదు, నాకు ఈ మైత్రేయి ముహూర్త సమయం అనేది తెలియలేదు అని అనుకున్నారనుకోండి, ఏమీ ప్రాబ్లం లేదండి. మీరు రాత్రి లోపైనా సరే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ని అనుకోవడానికి ప్రయత్నించండి. నిజంగా అసలు మైత్రేయి ముహూర్త సమయంలో అండి ఇంతకు ముందు కూడా మనం తెలియచేసినప్పుడు చాలామంది చాలా డౌట్స్ అనేవి వచ్చాయండి. ఆ మైత్రేయి ముహూర్త సమయంలో మన అప్పులు తీర్చడానికి రెడీగా క్యాష్ అనేది మన దగ్గర లేనప్పుడు మన ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కూడా వాళ్ళకి చేయొచ్చు. అంటే బ్యాంకులో ఉన్న వాళ్ళకి ఆన్లైన్లో మనం పంపించడం కానీ ఎంతో కొంత అమౌంట్ అనేది ఆ మైత్రేయి ముహూర్త సమయంలో మనం కడితే వాళ్ళకి అప్పులు అవి అనేవి తొందర తొందరగా తీరిపోతాయి. ఎంతో కొంత ఒక వంద రూపాయల దగ్గర నుంచి మనం ఎంతైనా సరే కట్టొచ్చండి ఆ మైత్రేయి ముహూర్త సమయంలో విడివిడిగా. లేదు మనం కట్టడానికి అలాంటి ఆప్షన్ లేదు అని అనుకున్న వాళ్ళు మనకి ఎన్ని రకాల లోన్లు అయితే ఉన్నాయో, బంగారం కానీ, తాకట్లో పెట్టిన కానీ, అప్పుల బాధ్యతలు కానీ, హోమ్ లోన్ కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మూడు రకాల కవర్స్ తీసుకొని, ఆఫీస్ కవర్ లాంటివి తీసుకొని అందులో కొంత కొంత డబ్బు అనేది ఒక యాభై రూపాయలు వంద రూపాయలు చేర్చుకుంటూ వస్తే కనుక ఖచ్చితంగా మనకి అప్పులు అనేవి వెంటనే తీరతాయి అనేది మనం తెలియజేశాము. అక్క నాకు ఈ పరిహారం తెలియదు అని అనుకున్న వాళ్ళు ఈసారి వచ్చే మైత్రేయి ముహూర్తానికి నేను ముందుగానే తెలియజేస్తానండి. ఇప్పుడు ఈ మైత్రేయి ముహూర్త సమయంలో అమౌంట్ కట్టడానికి అంటే ఈరోజు మధ్యాహ్నం మనకి ఒక ఒంటి గంట నలభై ఐదు నిమిషాలతో మైత్రేయి ముహూర్తం కంప్లీట్ అయిపోయిందండి. అందువల్ల ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు. అష్టమి తిథి అనేది కూడా ఈరోజు ఉంది కాబట్టి రాత్రిలోపు అందరూ కూడా అనుకోగలిగే శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ని ఈరోజు తెలియజేస్తానండి. అసలు switch word అంటే ఏంటి? నిజంగా అండి, మంత్రాలకి పరిహారాలకి ఎంతైతే శక్తి ఉందో అలాంటి శక్తి ఈ స్విచ్ వర్డ్స్ కూడా ఉందండి. అందువల్ల ఈ స్విచ్ వర్డ్ని రాత్రిలోపు మీరు ఎన్నిసార్లైనా సరే అనుకోవచ్చండి. పడుకునేలోపు కనుక మీరు అనుకుంటే నిజంగా మీరు అప్పులు తీర్చాలి అని అంటే ఏం చేయాలి? అక్క మా దగ్గర అమౌంట్ లేదు, ఎలా అప్పులు తీరుతాయి అనే డౌట్ అనేది అందరికీ వస్తుందండి. ఆ డౌట్ అనేది తీరాలి అని అంటే నిజంగా మనకి మంచి మంచి అవకాశాలండి, ఆదాయం పెరగడానికి. అంటే ఒక బిజినెస్ చేస్తున్నాము, ఆ బిజినెస్లో లాభాలు రావడం కానీ, చేసే శాలరీ అనేది మనకి ఇంక్రిమె ఇంక్రిమెంట్ రావటం కానీ, ఇన్సెంటివ్లు రావటం రావటం కానీ, ప్రమోషన్స్ రావటం కానీ, ఇలాంటివన్నీ కూడా ప్రపంచం మనకి అందిస్తుందండి. అలా వచ్చినప్పుడు మనం ఎంతో కొంత అమౌంట్ అనేది సేవింగ్ చేసుకొని మనం అమౌ అప్పులు అనేవి తీర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అందువల్ల అలాంటి అవకాశాలు మనకి కలిసి రావాలి అని అంటే కనుక ఇలాంటి మైత్రేయి ముహూర్తం అనేది ఎప్పుడు కూడా సూర్యుడి ఉదయించిన తర్వాత వచ్చిన మైత్రేయి ముహూర్తం అనేది మనకి కంప్లీట్ అయిపోయినా కూడా మధ్యాహ్నంతో రాత్రి వరకు కూడా ఆ ప్రభావం అనేది ఉంటుంది అని మనకి శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అందువల్ల ఆ మైత్రేయి ముహూర్తంతో పాటు ఈరోజు అష్టమి తిథి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకుంటూ పడుకోండి. రాత్రిపూట పడుకునేలోపు మీరు ఎన్నిసార్లైనా సరే అనుకోవచ్చు. ఇంకా ఆ switch word ఏంటి అని అంటే రష్ కౌంట్. చాలా ఈజీ అయిన switch word అండి, ఎవరైనా సరే అనుకోవచ్చు. రష్ కౌంట్, రష్ కౌంట్ అని మీరు ఎన్నిసార్లు అయితే అనుకోగలుగుతారో అన్నిసార్లు అనుకుంటూ పడుకోండి. నిజంగా అండి మీ అప్పులన్నీ తీరడానికి మంచి అద్భుతాలు రాకపోతే అప్పుడు అడగండి ఫ్రెండ్స్. చాలామంది కూడా ఉపయోగించి అక్క మంచి చాలా బాగా పనిచేస్తుంది అక్క ఈ switch word అని. అలాగే రేపు మనకి ఒకటో తారీఖు అండి. ఆ ఒకటో తారీఖు తగిన స్విచ్ వర్డ్ని ఒక ఏంజల్ నెంబర్ని కూడా నేను ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను మీకు, అది కూడా కంపల్సరీగా చూడండి. ఎందువల్లంటే ఒకటో తారీఖు నాడు మనం చేస్తే ఇలాంటి పరిహారాలు చేయటం వల్ల ఇహ నుంచి అయినా సరే ఒకటో తారీఖు నుంచి కరెక్ట్గా శాలరీస్ రావటం, మనం అనుకున్న విధానంగా పనులు అనేవి జరగాలి అని అంటే కనుక అందుకు కూడా కొన్ని స్విచ్ వర్డ్స్ ఏంజల్ నెంబర్స్ ఉన్నాయండి. అది కూడా నేను ఈవినింగ్ తెలియచేస్తాను. ఇంకా ఈ రష్ కౌంట్ అనే ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకున్నా సరే, లేదంటే కనుక రాయగలను అని అనుకున్న వాళ్ళు రాస్తే ఇంకా కూడా అండి, ఏదైనా సరే మేనిఫెస్టేషన్ మన మైండ్లో బాగా ఫిక్స్ అయిపోవాలి అని అంటే కనుక అనుకునే దానికంటే రాస్తే కనుక చాలా పక్కాగా గుర్తుండిపోతుందండి. అసలు మళ్ళీ మనం చెరిపినా కూడా చెరగదనమాట, అంత బాగా రిజిస్టర్ అవుతుంది మన మైండ్లో. అందువల్ల ఇది చాలా శక్తివంతమైన ఒక switch word అండి. మీకు అప్పులు తీరాలి, ఆదాయం పెరగాలి అని అనుకున్న వాళ్ళు ఇలాంటి పరిహారం కూడా ఈ మైత్రేయి ముహూర్తం రోజున, అష్టమి తిథి రోజున చేసి చూడండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.